చెప్పవే ఇది చెప్తున్నావు కావ్య లిసన్ నాకు ఒక తోడు కావాలి ఓకే కానీ ఆ తోడు పెళ్ళి హస్బెండే ఎందుకు కావాలి నా బేబీ అవ్వచ్చుగా ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని అడాప్ చేసుకుందాం అనుకుంటున్నావా కావ్య నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కేరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ విల్ బి సార్టెడ్ సార్టెడ్ ఏంటి పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటే బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా కావ్య టూ వర్డ్స్ మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్ళిని బైపాస్ చేసా ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే ఇస్ ఎలా మిస్ అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి ఇట్స్ లీగల్ అమ్మా ఇట్స్ లీగల్ మీ కేసులో ఐవిఎఫ్ అవసరం లేదమ్మా చేసి వచ్చారు ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా ఒక డోనర్ ని తీసుకుంటాం అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ చేస్తాం చేయాలి కదా మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలోనే జరగాలమ్మా మీరు అన్నింటికీ కూర్చాయి డాక్టర్ థ్యాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ ఒకటి ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి హై డాక్టర్ కల పర్లేదు ఫీచర్ అమ్మమ్మ అమ్మమ్మా డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు టికెల్ పెట్టి నాకిస్తే సరిపోతుంది ఇది థ్యాంక్ యూ వెల్కమ్ ఓకే థ్యాంక్ యూ మేడం ఇంకెన్ని ఎన్ని రోజులు ఈ మ్యాగ్గిన్స్ మేడం మేడం అప్డేట్ టీవీలు పెట్టండి టైం పోనీ త్రీ డి గ్లాసెస్ కావాలా మరీ మంచిది అన్నీ అక్కడ చూడు వీళ్ళల్లో ఒకరే

అన్ని మెడికల్ టెస్టులు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ ని నేను తీసుకొస్తాను మెడికల్ టెస్ట్ ఓకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ హెరిడిటీ టెస్ట్ ద్వారా డోనర్ తలకు స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం గుణగణాలు చూడడానికి అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాన్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కావ్య నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా డాక్టర్ నా డోనర్ని నేనే తీసుకురావచ్చా అంటే నాతో పని లేకుండా మీలో మీరే నో దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ నా డోనర్ ని నాకు నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని రావచ్చా దట్స్ నాట్ ఇల్లీగల్ యు కెన్ డు దట్ యు కెన్ ఓకే ఐల్ గెట్ బ్యాక్ టు యు ఓకే అమ్మా ఓకే థాంక్యూ గుడ్ ఇట్స్ నాట్ గుడ్ ఎనఫ్ ఇప్పుడు డోనర్ ని కూడా వెతుకుతావా అవును ఎలా వస్తాయి నీకు ఇలాంటి ఐడియాలు బేబీ కావాలి కానీ పెళ్ళొద్దు ఎలాంటి బేబీ కావాలో అలాంటి వాడిని వెతుక్కుని ప్రెగ్నెంట్ అయ్యి దిస్ ఇస్ క్రేజీ ఇన్సీ ఐ మీన్ అమేజింగ్ నేను అనుకున్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే కష్టమే నువ్వేం డౌట్ నా సారీ మేడం మిమ్మల్ని చూసి నవ్వలేదండి యాక్చువల్లీ లోపట ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు ఆ జోక్ గుర్తొచ్చి నవ్వానండి సారీ చేయాలని ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు కానీ అందరూ చేయాల్సిందే వస హోమ్ సింగిల్ సింగిల్ పీపుల్ మేక్స్ అండ్ నాయిస్ ఎందుకంటే ఎక్సైట్ అవుతున్నప్పుడు ఏముంది సింగిల్ లో మీరు న్యూలీ మ్యారిడా ఎస్ ఆ తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళు మధ్యలో మనుషులు వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారిడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారు ఆ గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసే ఆఫీస్లో మా హెచ్ఆర్ నువ్వు వర్క్ చేసే ఆఫీస్లో తను మీ హెచ్ఆర్ హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా కానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వే డు యూ సీ యూర్ సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యో తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సెట్ లవ్ ఫస్ట్ బ్రో ఎక్కువ చూస్తావు సినిమాలోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి సినిమా అదే బ్రో హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాక ఇటు నుంచి క్రాస్ చేసి అడ్డ వెళ్ళాను ఇప్పుడు అక్క అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున కుక్కడపల్లికి వెళ్దామని బయలుదేరా ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట ప్రతి జనరేషన్ లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకళ్ళనొకరు కలుసుకోలేదు ఫోటోలో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకళ్ళనొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ అట్ ఎవ్రీ వెబ్సైట్ ఏది దొరికితే అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్ాట్ సార్లాగా డెస్పరేట్ అయితే లింక్డ్ ఇన్ నోబడి నోస్ అబౌట్ లవ్ ఇస్ మన జనరేషన్లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్ని అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలి ఉంటే మేబీ అదే ప్రేమేమో థ్యాంక్ యూ వెరీ మచ్ మై నేమ్ నిజం చెప్పి నవ్విస్తున్నాడు ప్రాక్టికల్ అండ్ స్మార్ట్ గ్రేట్ కాంబినేషన్ యా యూజువలీ ఫనీగా ఉన్నవాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట ట్రూ లుక్స్ లైక్ ఎ పొటెన్షియల్ డోనా నేను అడుగుతా హలో ఏమని అడుగుతావు ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ నాకు కొంచెం మీ కావాలని అడుగుతావా పారిపోతాడే ఈసారి మిస్ అవ్వకూడదు ఓకే నీ చెక్స్ అన్నీ అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా టికెట్ స్లో ఫస్ట్ టైం మా బాస్ నవ్వాడు అంటే షో హిట్ అయినట్టు నెక్స్ట్ టైం డబ్బులు అడుగు ఇప్పటికీ ఫ్రీ కూపన్ తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా బార్ అక్కడ ఉంది ఓకే ఓకే హాయ్ సిద్ధు హాయ్ ఐ అన్విత అండ్ ఇన్ టూ వర్డ్స్ ఔట్ స్టాండింగ్ షో వెరీ మచ్ వాంట్ అ నో మీరు ఎస్ చెప్పినా నేను ఇప్పించేవాడిని కాదనుకోండి నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు ఏ షోకి డబ్బులు ఇవ్వరా మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్లో లేనివే మూడండి సిగ్గు లజ్జా డబ్బులు మీరు నమ్మరు మనం పెళ్ళిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దునే దాంతో చట్నీ చేసుకుని తిని వచ్చా బ్రదర్ నిమ్మకాయ దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్ నింబు నింబు సిద్ధు ఓ ఫోటోగ్రాఫా షోర్ షూర్ హే ప్రా దీనిలో అంత మొహమాట పడేదే ఉందండి షోకి వచ్చారు అదే థ్యాంక్ యూ వెరీ మచ్ హోప్ యూ ఎంజాయ్ ద షో

फुली कॉर्पोरेट, फुली प्रोफेशनल कमेडियन, या आई कैन डू क्रिप्टोकरेंसी जोक्स, ऑल दूर आई हैव नो करेंसी। आई गेट इट, आई गेट इट। सो लेट्स मीट एंड सिवेल इट। शर शर, निन्द्र कलुषन, ईओडी, कॉर्पोरेट, एंड ऑफ डे। पहले उनको नो ऑटोग्राफ हिस्ट्री नहीं। हाय, हाय। काविया, ना फ्रेंड, कॉर्प ఎవర్రా ప్లాన్స్ రే బియర్ ఓకే పెద్ద ఫైవ్ స్టార్ రోటల్ షెఫ్ అంట ఆ కార్పొరేట్ షో ఛాన్సెస్ ఉంటుందిరా ఆ షో చాలా నచ్చిందంట నైస్ మ్యాన్ చీస్ యస్ జిస్ లూసీ దత్త ఏ మన మాస్టర్ కరేపాకు చూడు ఎంత ఇచ్చాడు ఫ్రీగా ఏంటి మీ వల్ల ఎలాగో కావట్లేదని మన వాడికి పెళ్ళవాలని మాంగా చేస్తున్నాను ఈసారి చూడండి తప్పకుండా పెళ్ళైపోద్ది పట్టండి వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడా కాదు మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదు అయినా నాకు పెళ్ళయిందా లేదా నువ్వు లేదా పోనీ మీకోసం ఒకసారి చేయమంటారా ఒక మంచి అమ్మాయి దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా అది ఎవరితో చచ్చింది అయినా రాజా వారు లేచారా ఉన్నాడు ఇదిగో నా వంత అయిపోయింది మీరు మీ వంత కానియండి పదకొండు అయిందే ఉద్యోగమా మజాక అసలు నాన్నల చేతుల్లో పిల్లల కన్నా రిమోట్సే ఎక్కువ సేఫ్ ఎందుకంటే రిమోట్స్ ని రెండు సార్లే కొడతారు కాబట్టి గుడ్ జాబ్ ఇండియన్ డాడ్స్ కి నచ్చని ఫోన్ వన్ ప్లస్ బికాస్ దాని ట్యాగ్ లైన్ నెవర్ సెటిల్ ఏంట్రీ నీ హ్యాండ్ రైటింగ్ లో ఉంది ఏ ఇది నా హ్యాండ్ రైటింగ్ కాదు నాన్న ఇది ఓ ఇదా ఇది నా ఆఫీస్ కాగితాలు వెనకాల అంత కోడ్ రాసింది ఎక్కడ ఉంది కోడ్ నాకు కనిపించట్లేదు బ్రెయిల్ కోడ్ అది కనపడదు కనపడదు నాకు అవును ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవరు జెర్రీ సైన్ఫెల్డ్ స్టాండప్ కమిడియన్ జెర్రీ అంటే మన బాత్రూమ్లో కనిపిస్తుంది జెర్రిల్లు జెర్రిల్లు కాఖ కాదు కదా జెవయి జెవి సైన్ ఫ్యాన్ జెవయి అమెరికన్ స్టాండప్ కమెడియన్ తను అంటే మన బ్రహ్మానందం లాగా అంటే ఆయన సినిమాలో చేస్తారు స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచుని జోకులు చెప్తారనమాట అదే ఊర్లో బుర్రకథలు చెప్తారు అలాగా బుర్రకథ కాదు అన్నా నా స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ ఫ్యాక్ట్ అవునురా వీళ్ళ కుర్జోగాలు చర్చగానేముండవా అదే ఉద్యోగం నా నే నువ్వు నేను ఏ బుద్ధిమంతుడిగా ఉండరా లేకపోతే పీకి పడేస్తారు ఉద్యోగాన్ని నుంచి ఉద్యోగం దేముంది నానా తొక్కలోది ఒకటి పోతే ఇంకోటి వస్తుంది అంతేంటవా గెడ్ అవునరా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నారా ఏంటది మీ అమ్మ కూడా చెప్పలేదు ఏంటి మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడురా కానీ అది ఎవ్వరికి చెప్పకుండా నాకు వచ్చే సాలరీతో నిన్న ఇలా ఒక సామానుడ్లా పెంచేసానంతే రియలీ రియలీ కోటా డీ జస్ట్ జస్ట్ ఫీల్ పే బుద్దిగా ఉద్యోగం చేసుకో లేకపోతే సంఖ్య నాకు పోతావా అర్థమైందా వెళ్ళి రెడీ అవ్వబా జోకా పర్ వెయ్యి కోట్లున్నాయి అనుకుంటున్నావా సార్ నమస్తే సీను ఓ కింగ్స్ అమ్మగారు ఎలా ఉన్నారు సార్ బాగున్నారా కింగ్ కోసం క్వీన్ ఎదుగుతున్నారు ఈ మధ్య మీ గురించి ఎంక్వైరీలు బాగా తగ్గిపోయాయి సార్ ఏంద్రోయ్ మా అమ్మ నాన్నతో పాటు నువ్వు కూడా ఏంటి ఏదో మీ అభిమానం లేని సార్ ఏడు సేవలే కానీ ఓ మంచి కోల్కతా కట్టరా నేను ఆఫీస్లో అలా మొహం చూపించొచ్చేస్తా